హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడక్నాథ్ కోళ్ళు ఇంకో 4 తీసుకొస్తున్నా. చూడండి, ఇక్కడ పెట్టినా నేను. ఇగో ఇక్కడ ఎలాడినాయి చూడండి, ఇప్పుడే తీసుకొస్తున్నా. మావాడు నేను ఇప్పుడే పోయి తీసుకొస్తున్నాం. ఇగో చూడండి, మావాడు నేను తీసుకొస్తున్నాం. ఇగో చూడండి, ఇప్పుడైతే వాతావరణం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. ఇప్పుడే వెళ్తున్నాం, కడక్నాథ్ కోళ్ళు 4 తీసుకొని వెళ్తున్నాం. కడక్నాథ్ కోళ్ళ టేస్ట్ వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా ఆరోగ్యానికి ఇంకా మేలు ఉంటుంది. చూడండి ఎట్లా ఉంది లొకేషన్. ఇప్పుడే తీసుకొని వెళ్తున్నాం. చూడండి సైలెంట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తా. మా కోళ్ళను కలపాలి వాటిని ఇప్పుడు. ఇంకా కొద్దిసేపట్లో అయితే మన గమ్యాన్ని చేరబోతున్నాం, మన కోళ్ళ ఫామ్ దగ్గరికి. కొద్దిసేపట్లో అయితే వెళ్తాం. అయితే వచ్చేస్తుంది ఇప్పుడు. గమ్యాన్ని అయితే చేరబోతున్నాం. వెళ్తున్నాం, ఇంకో 2 కిలోమీటర్స్ ఉంది, వెళ్తున్నాం. ప్రస్తుతానికైతే రామచంద్రపురం దగ్గరికి వచ్చినాం, వెళ్తున్నాం. మరి కొద్దిసేపట్లో అయితే మా కోళ్ళ ఫారం దగ్గరికి చేరబోతున్నాం. ఓ ప్రస్తుతానికైతే బంకు దగ్గరికి వచ్చినాం. మా తిమ్మాపురం బంకు దగ్గరికి వచ్చినాం. చూడండి గుట్టలు ఎట్లున్నాయో, ఎక్సలెంట్ ఉన్నాయి కదా. ఇంకా మా అరవపల్లి గుట్ట అయితే ఓ అక్కడ ఉంది. చూడండి గుట్టలు ఎట్లున్నాయో. లొకేషన్ ఫుల్ ఎక్దమ్ అంటే ఎక్దమ్ ఉంటుంది. లొకేషన్ మస్తు అంటే మస్తు ఉంటుంది. అన్ని గుట్టలే గుట్టలే గుట్టలు, చుట్టుపక్కల అన్ని గుట్టలే. ఇది ఉంది చూడండి, ఇది పట్టు పురుగులు, పట్టు పురుగులది ఇక్కడ. ఇది పట్టు పురుగుల ఫ్యాక్టరీ ఇది. ఇగో ఇక్కడ ఉంది. ఇగో మా అరవపల్లి గుట్ట అయితే అక్కడ ఉంది. ఇగో చూడండి అక్కడ ఉంది, కనిపిస్తుందో లేదో మీకు. వెళ్తున్నాం వెళ్తున్నాం.
కడక్నాథ్ కోళ్ళు ఇలా పుంజులు 4 తీసుకున్నాం. మన షెడ్డులో ఒక పుంజు ఉంది, ఒక పెట్టె ఉంది. వెళ్తున్నాం.